Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి శనగపప్పు మిల్ మేకర్ అయితే వండుతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా అయితే వేసి వండి చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. వీడియోని అయితే పూర్తి వరకు స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ వేస్తున్నాను కూరకు సరిపడగా. ఆయిల్ వేడెక్కింది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేస్తున్నానండి. ఇవి బాగా వేయించుకోవాలి. దీంట్లోనే టేస్ట్ సరిపడగా సాల్ట్ అయితే వేసానండి. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అయితే ఒకసారి కలుపుకుందాం. కలిపిన తర్వాత అయితే మూత పెట్టి ఫ్రై అవనిద్దామండి. మూత తీసాను చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి. మనం ముందుగానే గోరువెచ్చని నీటిలో అయితే ఒక 10 నిమిషాలు అయితే మనం మిల్ మేకర్ నానబెట్టుకోవాలండి. ఆ నానబెట్టుకున్న మిల్ మేకర్ని అయితే వాటర్ లేకుండా మొత్తం పిండుకుని అయితే కూరలో అయితే వేస్తున్నాను. శనగపప్పు కూడా నేను ఒక అరగంట ముందు అయితే నానబెట్టుకున్నాను. ఇవి కూడా తీసుకుని వేసుకుంటున్నాను. రెండు వేసిన తర్వాత అయితే ఒకసారి అయితే కలుపుకోవాలండి. కొంతసేపు ఫ్రై అయిన తర్వాత అయితే కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అయితే ఒకసారి కలుపుకుందాం. దీంట్లోనే కారం వేస్తున్నానండి. మనం టేస్ట్కి సరిపడగా కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుతున్నానండి. 2 నిమిషాలు అయిన తర్వాత వాటర్ అయితే వేస్తున్నాను. కొద్దిగానే వేసుకోవాలండి వాటరు. కుక్కర్లో కదా, ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ వేయించుకున్న శనగపప్పు బాగా ఉడికిపోతుంది. ఇలా కుక్కర్లో విజిల్ వేయించుకున్నందుకైతే మనకి కరెక్ట్గా ఉడుకుతుందండి. గరం మసాలా అయితే వేసుకున్నాను. ఒక అర స్పూన్ అయితే గరం మసాలా కూడా వేసానండి. ఒక 2 నిమిషాల తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది కదా. నేనైతే సర్వింగ్ బౌల్లో కూడా తీసేసుకున్నానండి. ఈ వీడియో ఎలా వచ్చిందో మీరైతే చెప్పండి. వీడియో నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.